Welcome to Kanuka T V. Mulugu జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ముందు ములుగు నియోజకవర్గం ఇన్ఛార్జ్ జనగాం రవీందర్ అధ్యక్షతన హలో మాల చెలో ఢిల్లీ ప్రోగ్రాంకి ములుగు జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర అధికార ప్రతినిధి నీరటి రాములు, రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యుడు చిట్టిమల్ల సమ్మయ్య గారు ముఖ్య అతిథులుగా హాజరై జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ హక్కుల సాధన కోసం చెలో ఢిల్లీకి సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. జాతీయ మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యుడు చిట్టిమల్ల సమ్మయ్య మాట్లాడుతూ, భారత రాజ్యాంగం ఆమోదంలోకి వచ్చిన రోజు నవంబర్ ఇరవై ఆరు రోజే ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద రాజ్యాంగ హక్కుల సాధన సభ జరపడం జరుగుతుందని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలోని పౌరులకి హక్కులు మరియు దేశ ప్రజలందరికీ ఓటు హక్కుతోనే ప్రజాస్వామ్యాన్ని ఏర్పరచుకునే అవకాశాన్ని కలిగించిన మహోన్నత నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్.
అంబేద్కర్ గారికి పూలమాలలేసి జాతీయ మాలమహానాడు అధ్యక్షుడు ఆ, అద్దంకి దయాకర్ అన్న ఆధ్వర్యంలో, రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ అన్న నేతృత్వంలో ఈ యొక్క ఇరవై ఆరో తారీఖు రాజ్యాంగ సాధన సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ సభకు మన రాజ్యాంగం రక్షణ చేసుకున్నానికి ఈ యొక్క మన జిల్లాలోని, రాష్ట్రంలోని నలుమూలల నుండి ఎక్కువ మంది మాల సైనికులు, మాల పులిబిడ్డలు హాజరై ఆ యొక్క సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. కేంద్ర రా- రాష్ట్ర ప్రభుత్వాలు ఆడుతున్న నాటకాలను ఎండగట్టాలని, ఈ యొక్క సభని విజయవంతం చేయాలని కోరుతూ ఇరవై ఆరో తారీఖు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఈరోజు ములుగు హెడ్ క్వార్టర్లో నడిబొడ్డులో ఈ అంబేద్కర్ గారి సెంటర్లో ఈ ప- పత్రిక పాంప్లెంట్ రిలీజ్ చేస్తున్నాము. కాబట్టి అధిక సంఖ్యలో అందరూ పాల్గొని ఈ యొక్క ఢిల్లీ ప్రోగ్రాం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై మాల. చిట్టిమల్ల సమ్మయ్య, రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు.